ధ్రువుడు భగవంతుడు కనపడితే ఆయన్ని వరం కోరుకోలేక స్తుతించలేక మౌనంగా ఉంటే శంఖంతో ఆయన బుగ్గల్ని కపోలాల్ని స్పృశిస్తే అప్పుడు స్తుతించగలిగాడు ఆయన. అదే యోంతః ప్రవిశ్య అనే స్తోత్రం అద్భుతమైన స్తోత్రం అది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్ల బ్రహ్మ ఈ పాతరాత తుడుస్తాడు. అమ్మే మన బుర్రలో ఉంది కనుక మనకి ఏది అవసరమో అదే కోరుకోగలుగుతాం. అలా కోరుకుంటేనే సరైన రాత రాయబడుతుంది. అప్పుడు మన జీవితం హాయిగా వెడుతుంది. ఇంత పని అమ్మవారి పాదములను స్పృశించటం వల్ల, స్మరించటం వల్ల, సేవించటం వల్ల మనం పొందగలుగుతాం. అందుకని నేను దేనికి అర్హుడనో అది ఇమ్మని ఆయన చెప్పాడు. అదే స్తోత్రంలో, అపరాధ క్షమాపణ స్తోత్రంలో యథాయోగ్యం తథాకురు అని భగవంతుడిని కోరుకోవాలి. చూసారా, ఇలా ఎన్ని ఒకటి కాదు. శంకరుడు అంటేనే మన శరీరానికి ఏదో తెలియని ఒక గగుర్పాటు కలుగుతుందన్నమాట, అపూర్వమైనటువంటిది. ఒకే ఒక చిన్న అద్భుతమైన కథ ఒకటి ఉన్నది, చాలా అద్భుతమైన కథ, ప్రాచీన కాలపు కథ. ఇది కూడా ఒక పురాణ గాథ లాంటిది, అష్టాదశ పురాణాల్లో లేకపోయినా. పూర్వం కాశీలో ఒక మహాత్ముడైన పండితుడు ఉండేవాడు. ఆయనకు నుదుటి రాతలు చదవగలిగే శక్తి ఉండేది. ఎవరైనా ఎదురుగుండా కూర్చుంటే ఆ నుదురు కేసు చూసి నీ జాతకంలో ఇలా ఉందని చెప్పగలిగేవాట ఆయన. ఒకసారి ఆయన గంగానదికి స్నానానికి వెడుతున్నాడు. రోజు ఇంటి దగ్గర నుంచి గంగానదికి వెళ్ళి గంగలో స్నానం చేసిన తర్వాతే ఆయన మిగతా కార్యక్రమాలు చేసుకునేవాడు. అలాగే గంగానదికి స్నానానికి వెడుతూ ఉంటే అక్కడ ఇసుకలో, ఇప్పుడున్న ఘట్టాలు ఆ రోజుల్లో లేవుగా, అదంతా ఇసుక తిన్నెలే. పూర్వకాలంలో ఇప్పుడున్న ఈ రేవులు లేవు, ఇవన్నీ తర్వాత తర్వాత వచ్చాయి. అందుకే మనకి భీమేశ్వర పురాణంలో భీమఖండంలో కానీ కాశీఖండంలోనో కానీ నానాసైకత వేదికా స్థలములన్ నల్దిక్కులన్ శంభు కాశీనాథున్ తరుణేందు శేఖరు శివున్ శ్రీకంఠునిన్ పాడుదున్ అని అగస్త్యుడు అంటాడు. అక్కడ అనేక రకాల ఇసుక తిన్నులు ఉన్నాయి. ఆ ఇసుక తిన్నుల్లో తిరుగుతూ ఉండేవారట. ఆ ఇసుక తిన్నులో కాలి కింద ఏదో గుచ్చుకుంది. ఏమిటా అని చూస్తే అదొక పుర్రె, ఒక మనిషి పుర్రె. ఆయన చేత్తో ఆ పుర్రెని తీశాడు. ఆ పుర్రె నుదుట విచిత్రమైన రాత ఉన్నది. ఈ పుర్రె కలిగిన వ్యక్తి నూరేళ్ళు బతుకుతాడు. ఆ తర్వాత ఆ నూరేళ్ళు కూడా కటిక దారిద్ర్యం అనుభవిస్తాడు, అవమానాల పాలవుతాడు, మరణిస్తాడు. తర్వాత చచ్చిన 1000 సంవత్సరముల తరువాత ఇతని పుర్రెకి స్త్రీ వల్ల అవమానం జరుగుతుంది. తదనంతరం వీడు సద్గతులు పొందుతాడు, ఉత్తమ లోకాలకు వెడతాడు అని ఉందిట. వీరికి మతిపోయింది. బ్రహ్మగారికి 50 ఏళ్ళు దాటి ఇప్పుడు 51వ ఏడు. నాకంటే బ్రహ్మగారు కొంచెం చిన్న. బ్రహ్మకి 50, నాకు ఏకంగా 56 నిండి. అందుకని 50 ఏళ్ళు దాటడం వల్ల ఆయనకి ఏమన్నా రవ్వంత తేడా వచ్చిందా? ఈ వెర్రి రాత ఏమిటి, ఈ పుర్రికి ఈ రాత ఏమిటి? బతికున్నప్పుడు కష్టాలంటే ఒప్పుకుంటాం, చచ్చిన 1000 ఏళ్ల తర్వాత స్త్రీ చేతిలో అవమానం ఏమిటి, తర్వాత సద్గతులేమిటి?
ఎందుకులే మనకెందుకు వచ్చిందని పుర్రెని పారేయబోయి మళ్ళీ అంతలోనే కుతూహలం కలిగి అక్కడ ఒక మర్రి చెట్టు తొర్ర ఉంటే ఆ మర్రి తొర్రలో ఈ పుర్రెని పెట్టి గంగా స్నానం చేసి ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకక్కడి నుంచి రోజు గంగకి స్నానానికి వెళ్ళినప్పుడల్లా చెట్టులో ఉన్న తొర్రలో ఉన్న పుర్రెని తీసి, ఓ my dear friend పుర్రే, how do you do అని పలకరించి మళ్ళీ అందులో పెట్టి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇలా ఒక 2-3 నెలలు గడిచింది. కొంతకాలం గడిచాక ఈయన స్నేహితుడి ఇంట్లో పెళ్ళుంటే ఆ పెళ్ళికి బయలుదేరాడు. పూర్వకాలంలో కాలినడకన పెళ్ళికి వెళ్ళి ఒక వారం రోజులు ముందు వెళ్ళి వారం అయ్యాక వచ్చేవారులేండి. అప్పుడు పెళ్ళిళ్ళని చాలా అందంగా జరిగేవి, అవి పెళ్ళిళ్ళు అనేవారు. ఆ పెళ్ళికి ఈయన బయలుదేరి వెళ్ళాడు. ఓ వారం 10 రోజులు గడిచాక మళ్ళీ ఇంటికి వచ్చి గంగానదికి స్నానానికి వెడుతూ ఉంటే టక్కును గుర్తుకొచ్చింది ఈ తొర్ర పుర్రె. వెంటనే తొర్రలో చేయి పెట్టి పుర్రె బయటికి తెద్దామని చూస్తే అందులో పుర్రె కనపడలేదు. నా మిత్రుడు ఈ పుర్రివాడు ఏమైపోయాడా అని ఈయనకి వెర్రి ఆలోచన కలిగింది. దాంతో బుర్ర సక్రమంగా పనిచేయలేదు. ఏదో గంగలో స్నానం చేశాడు, సంధ్యావందనం కానిచ్చాడు, ఇంటికి వచ్చాడు. జపం కూడా చేయలేకపోయాడు. ఇంతలో వాళ్ళ ఆవిడ భోజనానికి రమ్మంది, ఆకు వేసింది, అన్నీ వడ్డించింది. కానీ ఆపోసన పట్టకుండా ఈయన దృష్టి అంతసేపు పుర్రి మీదకి వెళ్ళింది. ఆ త్వరలో పెట్టిన పుర్రి ఏమైంది, బ్రహ్మ రాసిన రాత ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నట్ట. ఇంతలో వాళ్ళ ఆవిడ కన్నీళ్లు పెట్టుకుని, మీరెందుకు అన్నం తినడం లేదో నాకు తెలుసునండి అంది. అప్పుడు ఈయన ఇహలోకంలోకి వచ్చి, ఏమిటే ఏడుస్తున్నావు, నేనెందుకు అన్నం తినడం లేదో నీకేం తెలుసు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే నాకు తెలుసు అంది. తెలుసో తెలీదో పక్కన పెట్టు, అయితే ఏడ్చైనా మాట్లాడు, మాట్లాడైనా ఏడు, ఏడుస్తూ మాట్లాడితే నాకు అర్థం కాదు, విషయం ఏమిటని అడిగితే, నాకు తెలియకుండా మీరెవరో రెండో దాన్ని పెళ్లి చేసుకున్నారు, నాకు అన్యాయం చేశారు కదా అంది. ఆయనకి మతిపోయింది. నాకు ఇప్పుడప్పుడే 70 ఏళ్ళు వచ్చాయి, ఈ వయసులో రెండో పిల్లని నాకెవరిస్తారు అన్నాడు తప్ప పెళ్లి చేసుకున్నాను లేదండో. మళ్ళీ ఇప్పుడు నాకెవరు పిల్లని ఇస్తారు, నేను రెండో పెళ్లి చేసుకోవడం ఏమిటి కర్మయోగం అంటే. అప్పుడు ఆవిడ మాకు పూర్తిగా తెలిసింది, మీరు ఎవరితోనో రెండో పెళ్లి చేసుకున్నారట, ఆవిడ అకాలంలో మరణించిందిట, ఆవిడ మీద వ్యామోహం తగ్గక ఆవిడికి దహన సంస్కారాలు చేసి ఆవిడ పుర్రె పట్టుకొచ్చి ఒక మర్రి త్వరలో పెట్టి రోజు చూసుకుంటున్నారట, నిజమేనా అంది. ఈయన బుర్ర బాగా ఇప్పుడు బాగా తిరిగింది. సరే అది పక్కన పెడదాం, ఇంతకీ నీకెవరు చెప్పారంటే చుట్టుపక్కల వాళ్ళంతా చెప్పుకుంటున్నారు అన్నది ఆవిడ. అయితే పుర్రెని ఏం చేసామని అడిగాడు ఈయన. మీరు రోజు ఆ పుర్రె దగ్గరికి వెడుతూ ఉండడం వల్ల నేను గంగ దగ్గరికి వెళ్ళలేకపోయాను, పెళ్ళికి మీరు 10 రోజుల పాటు వెళ్ళారు కనుక సమయం చూసుకుని తెల్లవారుజామున ఎవరూ చూడకుండా ఆ తొర్ర దగ్గరికి వెళ్ళాను, ఆ పుర్రెని బయటికి తీశాను, నా సవతి అనే కసి కొద్దీ దాన్ని ఇంటికి తీసుకొచ్చి రోట్లో వేసి తిట్టిన తిట్టు తిట్టకుండా ఏ నిఘంటువులో లేని తిట్లన్నీ కూడా మనకి అప్పుడప్పుడు రాజకీయ నాయకులు చూపిస్తూ ఉంటారే ఆ తిట్లన్నీ తిట్టి రోకలితో పొడిచి పొడిచి కొళ్ళబొడిచి ముద్ద చేసి పిండి చేసి ఈ పిండిని ఆవు పేడలో కలిపి గంగా నదిలో కలిపేశానండి అది.
వెంటనే ఈయన రెండు చేతులు జోడించి బ్రహ్మదేవా నీకో దండం అన్నాడు. నేనేమో ఇక్కడ ఏడుస్తూ ఉంటే బ్రహ్మకి దండం పెడతారేమిటంటే ఏం చెప్పనే వెరిదానా, నా మాట నిజం నమ్ము, నేను పుర్రెల యొక్క రాత చదవగలను కదా, ఆ విషయం నీకు తెలుసు కదా అంటే తెలుసండి అంది. ఆ పుర్రె నిజానికి స్త్రీది కాదు, ఎవడో ఎప్పుడో 1000 ఏళ్ల క్రితం చచ్చిపోయాడు వాడు. నేను వాడి నుదుటి రాత చదివాను, బతికున్నంతకాలం అవమానం దారిద్ర్యం అనుభవించిన తరువాత 1000 ఏళ్ల తర్వాత స్త్రీ చేతుల అవమానం, అవమానానంతరం వాడికి సద్గతి అని ఉంది. అదేమిటో తెలుసుకోవటానికి నేను ఆ మర్రి త్వరలో పుర్రెను పెట్టాను. చివరికి నా ద్వారా నీ ద్వారా ఆ పుర్రెకి సద్గతి కలిగింది. నా మీద అనుమానంతో ఎవడో చెప్పిన చెప్పుడు మాటలు విని, నవరంధ్రాల tv అని ఒకటి ఉంటుందిలేండి, అలాంటి వాడు ఎవడో చెప్పింది దాన్ని స్క్రోలింగ్ చూసి మోసపోయావు. ఆ పుర్రెని పట్టుకొచ్చి రోట్లో వేసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టావు, ఆడదాని చేతుల అవమానం చివాట్లు వచ్చాయి కదా, దాన్ని ముద్ద చేసి ఆవు పేడలో కలిపావు కదా. గోమయం యమునా సాక్షాత్ అని కాశీఖండంలో శ్లోకం, కాశీఖండంలో బ్రహ్మ చెప్పిన శ్లోకం ఇది. గోమయం యమునా సాక్షాత్ గోమూత్రం నర్మదా శుభ క్షీరం యాసాంతు గంగా వై కిం పవిత్రమతఃపరం అని బ్రహ్మ దేవతలతో ఋషులతో అంటాడు కాశీఖండంలో. ఇది కాశీకి పంపుతూ పంపుతూ ఆవు పేడంటే యమునా నదితో సమానం, అందులో కలిపి గంగలో కలిపావు. గంగలో నిమజ్జనం అవడంతో ఎవరికైనా ముక్తి వచ్చి తీరుతుంది. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. గంగా గంగా అని కొన్ని వందల యోజనముల దూరములో ఉండి గంగని తలుచుకున్నా వాడు పాపముల నుండి విముక్తుడై విష్ణులోకానికి కడతట. అటువంటి గంగలో ఆ పుర్రిని ముద్ద చేసి ఆవు పేడలో కలిపి గంగలో కలిపావు గనక వాడు సద్గతులకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా బ్రహ్మరాత నిజమైందనగానే అప్పుడు ఆవిడ కన్నీళ్లు తుడుచుకుని ఇంతేనా అని ఒక వెర్రి నవ్వు నవ్వి కడుపు నిండా భోజనం పెట్టింది అప్పుడు ఆవిడ. ఇది బ్రహ్మరాత. ఇటువంటి బ్రహ్మరాతని తుడిచే శక్తి కూడా ఒక్క గురువు పాదములకున్నది అని భజగోవిందులో ఎంత హాయిగా చెప్పాడు. గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత్ అచిరాత్ భవముక్త. అటువంటి ఎన్నో స్తోత్రములు మనకు అందించిన ఆదిశంకరాచార్యుడు కవి, మనీషి, ఋషి, జగద్గురుడు, అమ్మవారి స్వరూపం, త్రిమూర్త్యాత్మకుడు. ఇంకా ఆయన గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఏనుగుని అగ్గిపెట్టులో పెట్టడం ఎంత కష్టమో 45 నిమిషాల్లో శంకరుడి గురించి చెప్పడం అంత కష్టం. ఓసారి తెనాలి రామకృష్ణుడు సభలోకి ఆలస్యంగా వచ్చాడు. రాగానే తాతాచార్యులు వారు అన్నారు, ఏ ఇంత ఆలస్యంగా వచ్చామంటే ఏం చెప్పనండి, మా ఇంట్లో మా చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడండి, చిన్నపిల్లల్ని సముదాయించడం చాలా కష్టం అన్నట్ట. ఆ చిన్నపిల్లల్ని సముదాయించడం పెద్ద కష్టం ఏమిటి అన్నాడు ఆయన. అయితే తాతాచార్య నేనే చిన్నపిల్లాడిని అనుకుని మీరు సముదాయించండి అన్నాడు ఈయన తెనాలి రామకృష్ణుడు. అలాగే నువ్వు చిన్నాడివి నేను పెద్దాడిని అన్నాడు తాతాచార్యుడు. వెంటనే తెనాలి రామకృష్ణుడు తాత అని సంకెక్కాడు. ఈ తెనాలి రామకృష్ణుడు ఎత్తుకోలేక ముసలాయన కొంచెం ఇబ్బంది పడ్డట. ఏనుగుని తీసుకురా అన్నాడు. పాప ఆచార్యులు వారు ఆ గుమ్మం బయట ఉన్న కృష్ణదేవరాయలు ఏనుగుని తీసుకొచ్చారు. అగ్గిపెట్టి పట్టుకురా అన్నట్ట. అగ్గిపెట్టి పట్టుకొచ్చాడు. ఈ అగ్గిపెట్టిలో ఏనుగుని పెట్టు పెట్టు అని ఏడ్చాడు ఈయన. కుదరదురా అంటే వినలేదట. పెట్టవలసిందే అగ్గిపెట్టిలో ఏనుగుని పెట్టవలసిందే అని ఏడ్చాట. అప్పుడు తాతాచార్యులు వారు ఓ దండం పెట్టి, నాయన నీకు నమస్కారం రా, చిన్నపిల్లల్ని సముదాయించడం ఎంత కష్టం ఇప్పుడు నాకు అర్థమైంది, ఇంకెప్పుడు నువ్వు ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడగనన్నాడు ఆయన. శంకరుడి చరిత్రని ఇలా చెప్పడం అంత కష్టమైనప్పటికీ ఎంతో ప్రయాణం చేసి కేవలం బంగారయ్య శర్మ గారి యొక్క బంగారం లాంటి శంకరుడి మీద ఉన్నటువంటి భక్తికి మహానుభావులు జగద్గురువుల వారు ఇటువంటి అపూర్వమైన కార్యక్రమానికి అండదండగా ఆశీస్సులిస్తున్నారు కనుక, ఎంతోమంది మహానుభావులతో కూడిన సభలు కనుక నేను కూడా ఇందులోకి రాగలిగాను. ఇదనమాట జగద్గురు కటాక్షము. గురు కటాక్షం అంటే ఇది. ఇవాళ మన అదృష్టం, శ్రీవత్స గోత్రం మా గోత్రం samavedam shanmukha sarma గారు కూడా వేం చేశారు. ఎదురుగుండా కూర్చుని ఆయన కూడా పురాణం వినడం, నేను చెబుతున్నప్పుడు రావడం అంటే అది కూడా మా భాగ్యమే. అదే భగవంతుడి యొక్క సంకల్పం అన్నమాట. జగద్గురువుల ఆశీస్సులు, శంకరుడి యొక్క జయంతి, ఆ సమయంలో రాధామనోహర్ దాస్ గారు రావడం, మరొక అపర శంకరాచార్యులు వారు వంటి shanmukha sarma గారు రావడం, ఇది చాలా అపూర్వమైన కార్యక్రమం. మీరు అదృష్టవంతులు, మనందరం భాగ్యవంతులం. మరొక్కసారి జగద్గురు పాదపద్మములకు భక్తితో నమస్కారం చేసుకుందాం.